ఇవాళ మనం చూసాం, అయితే 5 ఏళ్లలో మీరు చేసినటువంటి రక్త చరిత్ర. ఒక మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని పిచ్చోడనే ముద్రేసి, ఒక దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ని, ఒక మేధావి వర్గానికి చెందినటువంటి సుధాకర్ని చంపేసింది మీరు కాదా? అదే రకంగా మద్యం కల్తీ చేశారని చెప్పి అడిగినటువంటి కిరణ్ని రాత్రికి రాత్రి హత్య చేశారే. ఇసుకలో దోపిడీ చేస్తున్నారని చెప్పి, దందాలు చేస్తున్నారని చెప్పి ప్రశ్నించిన వరప్రసాద్కి పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించారే ఒక దళితుడైనటువంటి వరప్రసాద్ని. ఇవాళ నీకు జై కొట్టలేదని చెప్పి తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద కోడిని కోసినట్టు పేక్ కోసేసి చంపేసింది. ఇంకా ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా? అమరావతి ఆడబిడ్డలు అమరావతి కోసం వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం పోరాడితే రక్తాలు కారేలాగా రోడ్ల మీద ఈడ్చేసినటువంటి సంఘటనలు ఇంకా మర్చిపోయారు అనుకుంటున్నారా? ఆడబిడ్డలను కూడా చూడకుండా ఎంత నీచానికి దిగారంటే వేసేలు అంటారు మీరు. మీ ఛానల్స్లో మీరు వేసేలని మాట్లాడిస్తారా? అసలు మీ ఇళ్లలో ఆడోళ్ళు ఉన్నారనే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? మొన్న చూసాం నెల్లూరులో మీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని ఎంత దారుణంగా, అసలు ఏ మహాతల్లి కూడా సహించని విధంగా మీరు మాట్లాడినటువంటి మాటలు అసలు ఎక్కడికి పోతా ఉంది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం?